మరొకసారి మరొక విశేషమైన సంఘటన. ఇది బాబుగారు ఒకనాడు యథావిధిగా అంటే సాయంత్రం అందరూ వర్క్షాప్ మా క్లోజ్ చేసే సమయంలో ఇంకొక 10 నిమిషాల్లో క్లోజ్ చేసి వెళ్ళిపోతున్న సమయంలో బాబుగారు ఆయన్ని ప్రత్యక్షమయ్యని నేను అంటాను. వారు ఆ గుమ్మంలోకి వచ్చి సడన్గా కనిపించారు. లోపలికి వచ్చారని కూర్చున్న తర్వాత యథావిధిగా మళ్ళీ కాఫీ తెప్పించడం అన్నీ అయిపోయిన తర్వాత వారు, నాన్న ఈరోజు నీకు తక్షక అన్నది ఒక సర్పం, మీ పేరు వినే ఉంటారండి, Thakhsakudu అంటాము తెలుగులో, తక్షక, దాని గురించి చెప్తాను విన్నాను అన్నారు. సరే, నేను చెప్పడం కూడా ఏం మాట్లాడేవాడిని కాదు, వారు నేను మాత్రం ఉన్నాం అని చెప్పాను. నాన్న తక్షక అన్న సర్పం సైజ్ ఎంత ఉంటుందో తెలుసా అన్నారు. సరే, నేను మీకు చెప్పిన విధంగా నాకు అసలు నోరు ఇప్పడం అంటూ ఉండేది కాదు ఆయన ముందు. అది 6 అంగుళాల పొడుగు అని చెప్పాను, చేతితో చూపించారు ఇలాగని. 6 అంగుళాలు మాత్రం పొడుగు ఉంటుంది. సాధారణంగా సర్పం అనగానే పాము అనగానే ఇలాగ వెళ్ళటం మనకు తెలుసు. కానీ బాబుగారు నాకు చెప్పింది టైట్గా తిన్నంగా ఏమాత్రం వంకర టింకరగా వెళ్లకుండా టైట్గా వెళ్ళటం వెళుతుంది ఇలాగా అంటే వారు ఆయన చెప్తున్నప్పుడు నాకు ఆకారంలాగా నాకు కనిపించింది తక్షక రూపం. ఊరికే ఆయన చెప్తున్న ఆయన ఊహించుకున్నాను, లేదా నాకు కనిపించింది. ఆ తర్వాత ఆయన Srisailam ఉన్నప్పుడు ఆ కొండ చర్యల్లో ఆయన ఈ కొండ మీద ఉండేవారు, ఆ కొండ మీద మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఆయన బాబుగారు Srisailam ఉన్నవారు, హిమాలయంలో కనిపించిన వ్యక్తులు కూడా చాలామంది ఒకే క్షణంలో కొన్ని రోజుల్లో కానీ గంటల్లో కానీ గంటలు నిమిషాల్లో కూడా కనిపించిన వ్యక్తి ఈ కొండ ఆ కొండ అనేది ఆయనకి లెక్కలో లేకుండా ఆయనకి. అటువంటి వ్యక్తి ఆయన చెప్పింది ఈ కొండ చర్యల్లో చూసినప్పుడు ఎదురుగుండా ఉన్న మరొక కొండ చర్యల్లో ఒక పొగ అన్నమాట. ఆ పొగ ఎలాగంటే అగరబత్తి మనం వెలిగిస్తే ఫ్యాన్ అది వేయకుండా గాలి ఎటు రాకుండా ఉంటే ఆ పొగ స్ట్రైట్గా తిన్నంగా నిలువుగా వెళ్తుంది గాలిలో, తర్వాత గాలిలో మనకి కలిసిపోతుంది. ఇప్పుడు ఈ తక్షక అన్న ఈ సర్పానికి వచ్చేటువంటి నోట్లోంచి వచ్చేది కాదండి. ఆ సర్ప ఎక్కడైతే Thakhsakudu ఉన్నాడో అక్కడ ఆ వచ్చిన ఆ పీల్చే ఊపిరి, ఆ ఊపిరి సుమారు 6 గజాల వరకు ఒకసారి తీసి ఊపిరి వదిలితే స్ట్రైట్గా 6 గజాలు పొడుగు వెళ్తుందని. ఆ 6 గజాలు కూడా ఈ తక్షక వెడల్పు ఎంత ఉందో సుమారు ఒక 1.5 ఇంచ్ అని చెప్పారు. ఈ 1.5 ఇంచు ప్రాంతం 6 గజాలు ఈ ప్రయాణం ఇది వెళ్తున్నంతసేపు పొగలాగా ఈ చివరి నుంచి చివరి దాకా ఆకాశంలోకి గాలిలోకి వెళ్ళడం ఉండేది ఆ పొగ.
ఈ పొగని గాలి కానీ, గాలి వీస్తూ ఉంటుంది కొండల మీద కానీ మామూలు వీస్తే కానీ, దీన్ని కదిపే శక్తి గాలికి లేదండి. అంత ఎత్తులో కానీ ఇంచుమించుగా సుమారు మా ఉద్యానంగా చెప్పుకోవాలంటే ఒక మన అపార్ట్మెంట్స్ 10 అంతస్తు 20 అంతస్తు కట్టిన అంత హైట్గా మనం సుమారుగా వారు చెప్పిన విధానం చూస్తే మనకి ఇప్పుడు అర్థమయ్యే రీతిలో చెప్పుకోవాలంటే అలాగే మనం ఒక 200 అడుగులు 300 అడుగులు ఎత్తులో మనం పైకి వెళ్తూ ఉండిన తర్వాత ఇది ప్రయాణం చేస్తే ఎంతసేపు దూరం వెళ్తుందో తక్షక అంతవరకు కూడా స్ట్రైట్గా అలాగే పొగ వెళ్ళటం మనం. అది కొత్త పొగకి అంత పవర్ ఉంటే ఇంకా సామాన్యంగా దాన్ని విషం గురించి చెప్పినప్పుడు దాని గురించి ఇంకా మనం ఆలోచించే సామర్థ్యం కూడా మనకు లేదండి. గాలి పీల్చి వదిలేటప్పటికీ అది భస్మం కింద మారిపోతుంది, మారిపోయి పొగ వచ్చేయటం అన్నమాట. ఈ విషయం ఆ సందర్భంలో అంతవరకు వారు చెప్పి ఆ చెప్తున్నప్పుడు ఎప్పుడైతే ఈ కొండల గురించి ఈ కొండ నుంచి ఆ కొండ, ఆ కొండ మీద ఈ పొగ ఈ రకంగా ఉంటుందన్నారు, నాకు కళ్ళకు కనిపించినట్టు నాకు స్పష్టంగా నేను చూడగలిగాను. అక్కడే ఆఫీస్ రూమ్ లోపలే ఆయన చెప్పడం, ఆయన చెప్తున్న విధానంలో నేను అందులో లేనిపోయినప్పుడు ఈ కొండ నుంచి ఆ కొండ అంత డిస్టెన్స్ కానీ ఆ పొగ కనిపించడం కానీ ఇవన్నీ నాకు అనుభూతి అనుకోండి, లేదంటే బాబుగారి మహత్యం. నాకు ఆ వయసుకి అలాగ నేను చూడటం, తటస్థించడం, ఇది కూడా నాకు బాబుగారు చూపించిన మహత్తర సంఘటనలో ఇలాంటి సంఘటన ఆ వయసులో నాకు చూపించడం అనేది ఒక అద్భుతమైన విషయం. తిరగ మళ్ళీ ఇవన్నీ తవ్వుకొని ఇప్పుడు చెప్తోంది మీకు చెప్పినట్టుగానే 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదంతా తిరిగి మీ అందరి ముందు నేను పంచుకున్నాను. చాలా సంతోషం. ఇదే సందర్భంలో మళ్ళీ మరొకసారి వచ్చినప్పుడు తర్వాత కంటిన్యూస్గా కూడా చెప్తూ ఉంటారు కదండి బాబు గారు. తర్వాత మళ్ళీ సుమారు 2-3 నెలల తర్వాత ఈ లోపల ఆయన వస్తూ వెళ్తూ ఉండేవారు. అదంతా కూడా మిగతా పబ్లిక్ డే టైంలో రావడం జరుగుతూ ఉండేదండి. ఇవి కాకుండా మరొకసారి సుమారు 2-3 నెలల తర్వాత ఇదే విధంగా యథారీతిగా మళ్ళీ బాబుగారు రావటం, సాయంకాల సమయం అదే మామూలుగా యథాతథంగా అంటే 7 గంటలు 8 గంటల సమయం రావటం, వచ్చి ఆయన ఈరోజు నీకు కోబ్రా అంటే మన నాగుపాము, సాధారణ నాకు తెలిసిన నాకున్న పరిజ్ఞానం ప్రకారం మన వైపు ఎక్కువగా నల్ల త్రాచు ఉంటాయి. నల్ల త్రాచుది నల్లగా ఉండటం, దాని మీద మామూలుగా మీకు పడగ విప్పడం కానీ దాని మీద కృష్ణపాదం చెప్తారండి, అవన్నీ ఉంటాయి. గోధుమ త్రాచని కూడా ఉండేవండి. ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ పశ్చిమ గోదావరి అన్ని ప్రాంతాల్లో కూడా, కృష్ణా కానీ ఎక్కడన్నా కూడా ఈ పాముల్లో ఎక్కువగా నల్లరేగడి భూములు ఉన్నటువంటి నల్ల త్రాచ. ఇవి కాకుండా ఎర్ర భూములు ఉన్న చోట సాధారణంగా ఈ ఎర్ర రంగులో ఉన్న గోధుమ త్రాచ అనడం తెలుసు మనకి. ఇవి కాకుండా మన వైపు చాలా తక్కువ ఉండేది. Karnataka లో ఈ Agunbhi అనే ఊరుందండి. అది Karnataka రాష్ట్రంలో హైయెస్ట్ మౌంటైన్ రేంజ్ అండి. అక్కడ Karnataka స్టేట్లో హైయెస్ట్ హైట్ ఉన్నటువంటి ఆ ఊరు Agunbhi అనేసి. సో బెంగళూరులో జనరల్గా కోల్డెస్ట్ ప్లేస్ ఎక్కడంటే Agunbhi అని చెప్తారు మేడం. ఆ ప్రాంతంలో ఆ పరిసర ప్రాంతాల అడవుల్లో అంతా కూడా ఈ చిక్కమగళూరు కానివ్వండి, కూర్గు అంటారు, కొడుగు డిస్ట్రిక్ట్ అంటారు. ఇవి ఇక్కడంతా ఉన్నటువంటి ఈ నాగుపాములండి, వాటిని Kingkobra అంటారు. ఇవి తక్కువలో తక్కువ ఉంటే సుమారు 14 అడుగుల పైన ఉన్నదాన్నే Kingkobra అన్నది. ఇవి సాధారణంగా మనకు తెలిసినంత వరకు శాస్త్రజ్ఞుల ప్రకారం ఇప్పుడు దొరికినంత వరకు 16-17 అడుగుల కన్నా ఎక్కువ విలువలేదు. ప్రపంచంలోనే ఈ కింగ్ కోబ్రాస్కి ప్రసిద్ధి చెందింది ఈ Karnataka రాష్ట్రం. ఇక్కడ కూడా మీరు ఎక్కడ చూసినా కూడా ఎక్కడా కూడా ఈవెన్ బెంగళూరులో కూడా నేను గత సంవత్సరం 40 సంవత్సరాల నుంచి చూస్తున్నప్పుడు అనేక చోట్ల వాటి స్థావరాల్లో ఇల్లు పెరిగేసి అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కట్టుకోవడం తవ్వుతున్నప్పుడు అనేకమైన పాములు అవి వలస వెళ్ళిపోవటం కానీ చూస్తే 100కి 99% అన్నీ కూడా ఈ గోధుమ త్రాచులు, అన్నీ ఎర్ర రంగు అన్నమాట. ఈ Kingkobra అనేది ఇలాగ ప్లేన్ రూమ్లో కిందకు వచ్చి ఉండవు, కొంత మౌంటైన్ రేంజ్ కావాలన్నమాట. ఈ కారణాల వల్లే నేను అనుకోవటం ఆంధ్రాలో ఈ Kingkobra గురించి మనకంత తెలిసి ఉండకపోవచ్చు. ప్రపంచంలోనే ఈ king cobra longest king cobras అంటే మన ఈ Karnataka లో ఉన్నాయండి. దీనికి ఆగుంబేలో ఈ ఇంత పెద్ద పాము సర్పాలు ఉండటం, వాటి మీద రీసెర్చ్ చేయడానికి ఇది స్నేక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఈ ఆగుంబేలో పెట్టారు. ఇప్పుడు నేను చెప్పే ఇంత ఉపోద్ఘాతం ఈ Kingkobra గురించి ప్రత్యేకంగా నేను చెప్పండి, నాగుపాము అంటే సరిపోతుంది దానికి. నాగుపాము అంటే మనం అందరం అనుకుంటాం త్రాచుపాము, నాగుపాము అనేది ఒక రకమైన అనుకుంటాం. కానీ Kingkobra అనేది ఇంత సైజ్ అనేది సామాన్యం. ఇవి కూడా తిండి తినడానికి ఎలకల్ని పట్టుకోవడం లేకపోతే ఏదో చిన్న చిన్న జంతువుని పట్టుకొని తినడం అనేది ఈ Kingkobra లక్షణాలు కావండి. అవి వాటికి ఆకలి వేసినప్పుడు చెట్టు మీద ఉంటాయి సాధారణంగా. కిందకి దిగి చెట్టు మించి కింద దిగి మరొక పామునండి, వేరే జాతి పాముని ఆహారంగా తీసుకుంటాయి. తీసుకున్న తర్వాత అవి మళ్ళీ వారం 10 రోజుల వరకు వాటికి తిండి అవసరం ఉంటుంది. ఆ తిండి తిండి వాటికి కనీసం 10 నుంచి 12 రోజులు సరిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా మనకు ఈ సర్పం సర్పానే తింటుంది. మామూలుగా మనం చెప్పిన పిల్లలు పెట్టేప్పుడు గుడ్లు పగిలిన తర్వాత చిన్న చిన్న పిల్లలు ఉంటే తల్లే తినేస్తుందని చెప్తారు. కానీ Kingkobra లక్షణం పెరిగిన పాములే, దానికి సరిపడి ఎంత సైజు పాము ఉందో ఆ పామునే వేటాడి పట్టుకుని తినేయటం. తినిన తర్వాత చెట్టు మీద కానీ ఏదైనా ఎండిపోయిన ఆకులు ఉంటాయండి, బాగా తరతరాల నుంచి ఉన్న అడవులు కదా, ఆ అడవుల్లో ఆకులు లోపలికి వెళ్ళిపోయి వాటి రెస్ట్ తీసుకోవటం చేస్తూ ఉంటాయి జనరల్గా.
సో ఇప్పుడు నేను చెప్పే ఈ ఇంత ఉపోద్ఘాతానికి బాబు గారు, Sudheendhrababu garu నాకు చెప్పిన విషయానికి కనెక్షన్ ఉంది కాబట్టి మీకు నాకు ఈ Kingkobra గురించి ఇంత నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవడం జరిగింది. నాకు ఆ వయసులో ఈ సంగతులు నాకు తెలియదండి. Kingkobra గురించి ఇంత ఇటువంటి విషయాలు నాకు అప్పుడు ఆ పరిజ్ఞానం లేదో తెలియదు కూడా నాకు. ఆ సమయంలో వీరు బాబు గారు చెప్పారు. ఆయన Srisailam ఆ అడవి ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఒక సందర్భంలో 18 అడుగులు Kingkobra అండి దీనికి ఎదురుగుండా వచ్చింది. బాబుగారు ఎదురుగుండా వచ్చినప్పుడు ఈ పక్క ఆ పక్క రెండు పక్కల లోయలండి. దారి అటు వెళ్ళటానికి లేదు, ఇటు వెళ్ళలేదు, దారి లేదు. ఆ సమయంలో ఎదురుగుండా ఉన్నది ఇది ఖాళీ దారి లాంటిది. అటువంటిది మరి ఈయన తిరిగే ప్రాంతం మనం వెళ్ళలేం కదండి. అంటే ఉండడం ఆ కొండ చేరి ఆ పైకి ఆ టాప్లో ఉండి కిందకి ఎలా ఉండి ఉంటుంది. బాబు వెళ్తున్నా ఎదురుగుండా Kingkobra 18 అడుగులు అండి, సామాన్య కాదు. వచ్చేప్పటికి బాబుగారు నాకు చెప్పిన విషయం, దానికి దారి లేదు, నన్ను ముందుకెళ్ళడం నాకు లేదు, వెనక్కి వెళ్ళిన వెనకాల నుంచి నన్ను అది కాటేయచ్చు, అది ఏమవుతుందో చూద్దామని చెప్పేసి ముందుకు వెళ్దామని చెప్పేసి ఒక అడుగు ముందుకేస్తే అది ఒక అడుగు ముందుకు రావటం. బాబు ఇది ఎంత జరుగుతుంది అంత అంటే సుమారు ఒక 56 అడుగుల మధ్య బాబు గారికి కింగ్ కోబ్రాకి మధ్య దూరం ఒక 50 అడుగులండి. వెనక్కి వెళ్లకుండా బాబు ఒక అడుగు ముందుకు వేస్తాడు, ఒక అడుగు మాత్రమే ముందుకు వస్తాం. ఈ రకంగా వచ్చింది ఇంచుమించు 4-5 అడుగుల దగ్గరకు వచ్చేటప్పటికి బాబు గారికి చెప్తుంటే నా కళ్ళకి ఎదురుగుండా కనిపిస్తూ ఉందన్నమాట సైజ్ ఏమైనా. అప్పుడు నేను ఎక్కువగా తీక్షణంగా ఆలోచించటం, దాని గురించి వేరే ఆలోచించే శక్తి లేదని ఆ వయసు కాదు నాది. చివరికి ఏమైందంటే దగ్గరికి వచ్చినప్పుడు ఇంకొక 3 అడుగులు దగ్గరగా ఉందనగా పాము పైకి లేవటం మొదలు Kingkobra. అలాగే పైకి లేసేపటికి ఒక అడుగు మాత్రం భూమి మీద తోక ఉంచండి, మిగతా 17 అడుగులు ఇంచుమించు ఒక అడుగు అడుగున్నర భూమి మీద ఉంది. 16.5 17 అడుగులు ఆకాశం పైకి లెగిసి ఆ పడగిప్పినప్పుడు సుమారు ఇంత ఉందన్నమాట పడగ. ఆ పడగ ఇప్పి తల మీద పెడుతున్నప్పుడు బాబుగారు బాగా చెప్పిందే, అయిపోయింది నాది, ఇక్కడ ఉన్నది కాటేస్తుంది, ఈ పాయిజన్కి నాది అయిపోయింది అంత అయిపోయింది అని అన్నారు. చూస్తే ఆ పాము ఆయన తల మీద టచ్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెనక్కి వెళ్ళిపోయి మెల్లి తిరిగి వెనక్కి తిరిగి అదృశ్యం అయిపోయిందని బాబుగారు చెప్పారన్నమాట. ఆ చెప్పిన క్షణాల్లో నాకు ప్రత్యక్షంగా నేను ఆ పామును చూసిన అనుభూతి అవన్నీ. పాము అంటే సరిపోదండి అది. Kingkobra అన్నది వర్డ్కి నాకు సరైన తెలుగులో పదం ఏందో నాకు తెలియదండి. ఇక్కడ వస్తే అందరూ జనరల్ Kingkobra అని అంటారు దాన్ని, లేదంటే నా దేవతా సర్పం అని అనుకోవడం. నేనైతే బెంగళూరు మ్యూజియంలో కూడా సుమారు ఒక 20 ఏళ్ల క్రితం నేను చూశాను, 25 ఏళ్ల క్రితం ఉంది. దాన్ని తీసుకొచ్చి వాళ్ళు మెష్ లాంటివంతా బంధించడం, ఒక చెట్టుకి చుట్టుకొని ఉండటం అది 14 అడుగులు నేను చూసింది. 14 అడుగులు ఒకసారి ఒక 7-8 సార్లు నేను కావాలని చూసేవాడిని. అప్పుడు బాబుగారు చెప్పింది నాకు గుర్తుకొచ్చింది. అప్పుడు నాకు తెలిసేదండి. ఆ తర్వాత దానికి ప్రతి 15 రోజులకి 10 రోజులకి మ్యూజియం సారీ ఆ జూ అధికారులు వాళ్ళు తినిపెట్టారు, పామును వదిలేరు అన్నమాట బాబు. అది కూడా నేను చూసాను మళ్ళీ. అప్పుడు నాకు బాబుగారు చూసిన అటువంటి ఆ సర్పానికి దీన్ని చూస్తే మ్యాక్సిమం వరల్డ్ రికార్డ్ అనుకున్నది నా చేత 14, 15 అడుగులు, 15 అడుగులు అండి. నా బాబుగారు చెప్పింది 18 అడుగులు అన్నటువంటి సర్పం. అనేక సందర్భాలలో బాబుగారు అనేక అద్భుతమైన విషయాలు చెప్తూ ఉండేవారు. అది కూడా డైరెక్ట్గా నాతో చెప్పడం అనేది అది నా పూర్వజన్మ సుకృతం. నమస్కారం.